రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నకరేకంటి కిరణ్ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుగ్గిళ్ళ నరసయ్య గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన గ్రేటర్ హైదరాబాద్ బాధ్యులు యాకన్న గారు, మరి నా తోటి కవులు కళాకారులందరికీ కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ యొక్క విలేకరుల సమావేశం ఎందుకు నిర్వహిస్తున్నామో మీరు రేపుడు చూపించే మీ అందరికీ మరొక్కసారి కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈ ప్రజా ప్రభుత్వంలో కవులకు కళాకారులకు అన్యాయం జరిగింది. నిరుద్యోగ కళాకారులంతా ఏకం కావాలి, ధర్నాలు చేయాలి, కళాకారులందరూ ఉద్యోగాలు సంపాదించాలని ఉసిగొలుపుతున్నటువంటి బీఆర్ఎస్లో కళాకారులమని చెప్పుకొని తిరిగే ఓ కళాకారులారా, మరి ఉవ్వెత్తున వేసినటువంటి తెలంగాణ ఉద్యమంలో ఆట పాటతోనే తెలంగాణ వచ్చిందని అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గజువెల్లి బహిరంగ సభ సాక్షిగా చెప్పడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాని 550 మందికే పరిమితం చేస్తే మరి దాదాపుగా 1000 మంది నిరుద్యోగ కళాకారుల బతుకులు రోడ్న పడ్డాయని అప్పుడు నేను కానీ, నేర్నాల కిషోర్ అన్న కానీ, దరు అంజన్న కానీ, నా పక్కన కూర్చున్న ఎంకన్న కానీ, కిరణ్ అన్న కానీ, యాకన్న కానీ అనేక మంది దుఃఖాల ధూమ్ధాం పెట్టాం. మనం తెలంగాణ ఉద్యమంలో ధూమ్ధాములు చూసినాం. ఈ కళాకారుల ఉద్యోగాల కోసం దుఃఖాల ధూమ్ధాములు పెడితే మా మీద కేసులు పెట్టి అనేక మార్లు పోలీస్ స్టేషన్లో బంధించిన 10 ఏళ్లుగా కళాకారులు ఉద్యోగాల కోసం పోరాడితే మరి ఇప్పుడు పిలుపునిచ్చినటువంటి కళాకారులు ఒక్క మాట కూడా మాట్లాడలే. ఇప్పటికైనా గుర్తు పెట్టుకోండి, ఈ ప్రజా ప్రభుత్వంలో కళాకారులకు సముచిత స్థానం దక్కింది, పెద్ద గౌరవం దక్కింది. దానికి నిదర్శనం అందెశ్రీ రాసినటువంటి పాట జయ జయ హే తెలంగాణ అన్న పాటను జాతీయ గీతంగా చేసింది ఈ ప్రజాప్రభుత్వం, ఈనాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అదేవిధంగా మా పాటల పెద్దన్న, పాటల పితామహుడు గద్దరన్న జయంతిని ప్రభుత్వ పరంగా రవీంద్ర భారతిలో రంగరంగ వైభవంగా చేసింది. అదేవిధంగా గద్దరన్న అవార్డును ప్రకటించిన ఈ ప్రభుత్వం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కళాకారులకు సముచిత స్థానం దక్కుతుంది. అర్హులైన కళాకారులందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కళాకారులు ఎవ్వరు కూడా అధైర్యపడొద్దు. మరి ఈ రాష్ట్రంలో ఉన్న కళాకారుల డాటా మొత్తం ఈ కళాకారుల కమిటీ తీసుకోవడం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. మరి ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి, ఇవన్నీ కలగలిపి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోతాం. రాబోయే రోజుల్లో ఉద్యమాలు వద్దు, ఉద్యోగమే ముద్దు అన్న రీతిలో మరి కళాకారులు ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మరి కళాకారుల బాధ్యత ఈ ప్రజాప్రభుత్వంలో అభివృద్ధి పైన, 6 గ్యారంటీల పైన మరి నిన్న మొన్న నుంచి అనేక టీవీలలో మారుమోగుతున్నటువంటి హైడ్రా మీద అనేక పాటలు రాసినాం. 6 గ్యారంటీల మీద అనేక సభల మీద మేము పాటలు పాడుతా ఉన్నాం. ఉద్యోగాల కొదవ లేదు. రేవంత్ రెడ్డి గారి ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత 15,000 మంది పోలీసు ఉద్యోగాలు వచ్చినాయి. ఆ బహిరంగ సభను ఇక్కడున్న కళాకారులమే ఆటపాటతో ముందుకు పోయినాం. ఆ తర్వాత 7,000 పైచీలకు స్టాఫ్ నర్సుల ఉద్యోగాలు వచ్చినాయి. ఆ బహిరంగ సభను కూడా ఆటపాటతో ప్రజలలో తీసుకుపోయినాం. ఆ తర్వాత గురుకుల ఉపాధ్యాయ పోస్టులు దాదాపుగా 2500 మంది ఉపాధ్యాయ పోస్టులు వచ్చినాయి. మన కళాకారులకు కూడా తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి. కళాకారులు కూడా రాబోయే రోజుల్లో ఉద్యమ పాటలను పాడుకుంటూ ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజా సంక్షేమ పథకాలపై అనేక పాటలు రాసి ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసి మన ఉద్యోగాలు మనం సంపాదించే వరకు, సాధించేంత వరకు మేమంతా కృషి చేస్తాం. మనకు సానుకూలంగా ఈ ప్రజాప్రభుత్వంలో ఏనాటి ముఖ్యమంత్రి మనకు అనుకూలంగా ఉన్నాడని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఉద్యమాల జోలికి పోవద్దు, ఉద్యోగాలకే ముద్దు అంటూ మరోసారి ఈ రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి కళాకారులందరికీ అప్పీల్ చేస్తూ హైడ్రా మీద కానీ, అదేవిధంగా ప్రజా సంక్షేమ పథకాల మీద కానీ హైడ్రా జిహెచ్ఎంసీలకు పిలుపునిచ్చిరి, అక్రమ కట్టాడాలను కూల్చవట్టిరి,
అక్రమ కట్టాడాలను కూల్చబట్టిరి, అక్రమ కట్టాడాలను కూల్చబట్టిరి.
చెర్లను మింగి నొల్లను వదిలిపెట్టరు, మన చెర్లను కాపాడే పంపిస్తుండ్రు.
చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తుండ్రు, చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తుండ్రు.
పదవులను అంటూ పెట్టి పదేళ్ళు ఏలిను కాలిజాగా ఏడవు ఆడవాలి పోయినారు.
ఆడవాలి పోయినారు, ఆడవాలి పోయినారు.
హైదరాబాదు చుట్టుపక్కల ఖరీదైన భూములు వేలమేసి అమ్ముకొని వేల కోట్లు మింగినారు.
వేల కోట్లు మింగినారు, వేల కోట్లు మింగినారు.
భూమాతను అమ్ముకొని సొమ్ము చేసిరి, ఈ భూమును మింగి నొల్ల భరతం పట్టిరి,
హైదరాబాద్ తెచ్చిరి, అక్రమ కట్టాడాలను
కూల్చివేసిరి. చెర్లను మింగి నొల్ల వదిలిపెట్టరు, మన చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తుండ్రు.
చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తుండ్రు, చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తుండ్రు.
ఖరీదైన చెర్లను కబ్జా చేసింది ఫంక్షనాలు పడి గుడి కాజేసిరి దొంగలంతా.
కాదేశి దొంగలంతా, కాదేశి దొంగలంతా,
ఖరీదైన చెర్లను కబ్జా చేసింది ఫంక్షనాలు పడి గుడి కాజేసిరి దొంగలంతా.
కాదేశి దొంగలంతా, కాదేశి దొంగలంతా.
చెర్లను చెరబట్టినొల్ల గుర్తించి ప్రభుత్వము,
చెర్లను చెరబట్టి వల్ల గుర్తించే ప్రభుత్వము,
చెర్లను చెరబట్టినొల్ల గుర్తించి ప్రభుత్వము,
చెర్లను చెరబట్టి వల్ల గుర్తించే ప్రభుత్వము.
చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తూ ఉన్నారు.
హైదరాబాద్ పౌరులిచ్చి అక్రమ కట్టాడాలను కూల్చివేసి చెర్లను వదిలిపెట్టరు, మన చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తుండ్రు.
చెర్లు కుంటలు మింగిన బడాబాబులను చూసి గుట్టురట్టు చేసిన ఘనుడే మన రేవంతన్న.
కన్నే మన రేవంతన్న, కన్నే మన రేవంతన్న,
చెర్లు కుంటలు మింగిన బడాబాబులను చూసి గుట్టురట్టు చేసిన ఘనుడే మన రేవంతన్న.
కన్నే మన రేవంతన్న, కన్నే మన రేవంతన్న.
అడ్డు ఎవ్వడొచ్చిన కూల్చివేతలాపొద్దని అడ్డు
ఎవరు వచ్చినా కూల్చివేతలు ఆపొద్దని
ఏది రంగానాథును రంగములో దింపినాడు.
అక్రమ కట్టాడాలను కూల్చివేసి చల్లను మించినోళ్ళను వదిలిపెట్టరు, మన చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తుండ్రు, మన చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తుండ్రు, మన చెర్లను కాపాడి ప్రజలకు అందిస్తుండ్రు.
అట్లాగే ఈ ప్రభుత్వ ప్రజా ప్రభుత్వంలో 6 గ్యారంటీలతో ముందుకొచ్చినటువంటి ప్రభుత్వంలో 6 గ్యారంటీలు అమలైనవి. 6 గ్యారంటీలు మన 6 గ్యారంటీలు గ్యారంటీగా ఇచ్చే,
ఆరు గ్యారంటీలు గ్యారంటీగా ఇచ్చే,
గ్యారంటీలు ఇచ్చిన తల్లి సోనియమ్మ.
గ్యారంటీలు ఇచ్చిన తల్లి సోనియమ్మ.
ప్రతి ఇంటిలోన సోనియమ్మ బొమ్మ ఉండాలి.
ప్రతి ఇంటిలో సోనియమ్మ బొమ్మ ఉండాలి,
అదే ఇంటి మీద కాంగ్రెసు జెండెగరాలి.
అదే ఇంటి మీద కాంగ్రెస్ జెండెగరాలి.
కాంగ్రెసు అభ్యర్థులే గెలిచినారు.
కాంగ్రెస్ అభ్యర్థులే గెలిచినారు,
మన ప్రజా ప్రభుత్వము కొలువు తీరెను.
మన ప్రజా ప్రభుత్వమే కొలువు తీరెను.
మడమదిప్పని తల్లి, మాట తప్పని తల్లి,
మరణ విప్పని తల్లి, మాట తప్పని తల్లి,
అమ్మ సోని అమ్మ 6 గ్యారంటీలిచ్చే అమ్మ.
సోనియమ్మ ఆరు గ్యారంటీలు ఇచ్చే
మహాలక్ష్మి పథకం మన అందరికంటూ
మహాలక్ష్మి పథకం మన అందరికంటూ
నెలకి 2500 ఆడ తల్లుల కంది,
వాడ తల్లుల కంది,
ఆడ తల్లుల కాటీసీ బస్సు ఉచితము చేసే,
ఆడ తల్లుల కాంగ్రెస్ బస్సు ఉచితం చేసే,
500కే గ్యాస్ సిలిండర్ ఇయ్యబట్టే,
500
6 గ్యారంటీలు గ్యారంటీగా ఇచ్చే,
6 గ్యారంటీలు గ్యారంటీగా ఇచ్చే,
గ్యారంటీలిచ్చిన తల్లి సోనియమ్మ.
గ్యారంటీలు ఇచ్చిన తల్లి సోనియమ్మ.
ప్రజా ప్రభుత్వంలో 6 గ్యారంటీల మీద కవులు కళాకారులు మేమంతా అనేక పాటలు రాసినాం. ప్రజాపాలనకు పట్టం గట్టిరి నేడు మన రాష్ట్రములోన,
ప్రజాపాలనకు పట్టము కట్టి మన రాష్ట్రంలోన
ఇందిరమ్మ రాజ్యము తెచ్చెను చూడు మన రేవంతన్నా.
అమ్మ రాజ్యము తెచ్చే చూడు మన రేవంతన్న.
ప్రజాపాలనకు పట్టం గట్టిరి నేడు మన రాష్ట్రములోన,
ప్రజాపాలనకు పట్టము కట్టి నేడు మన రాష్ట్రంలోన
ఇందిరమ్మ రాజ్యము తెచ్చెను చూడు మన రేవంతన్నా.
ఇందిరమ్మ రాజ్యము తెచ్చే చూడు మన రేవంతన్న.
తెలంగాణ పల్లెలల్లా ప్రజాపాలనొచ్చినదిరా, కొత్త కోణంలో 6 గ్యారంటీల పథకాలని తెచ్చరా.
గ్యారంటీల పథకాలు తెచ్చిరా, కొత్త పొలంలోన 6 గ్యారంటీల పథకాలనే తెచ్చిరా,
తెలంగాణ పల్లెలల్లా ప్రజాపాలనొచ్చినదిరా, కొత్త కోణంలో 6 గ్యారంటీల పథకాలని తెచ్చరా.
కొత్త పొలంలోన 6 గ్యారంటీల పథకాలనే తెచ్చిరా, కొత్త పొలంలోన 6 గ్యారంటీల పథకాలనే తెచ్చిరా.
కాబట్టి మరి ఈ ప్రజా కళాకారులు అనుకునే చెప్పేవాళ్ళు దాదాపుగా ఈ రాష్ట్రంలో ఎవరు లేరు, అంతా పార్టీ కళాకారులుగానే మిగిలిపోయారు. దయచేసి మేము ప్రజా కళాకారులమని చెప్పుకునే హక్కు ఒక అందెశ్రీకి, ఒక జయరాజన్నకు, ఒక్క విమలక్కకు తప్ప ఈ రాష్ట్రంలో ఎవరికి లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రాష్ట్రంలో ఉన్న కళాకారులు ఎవ్వరూ అధైర్యపడద్దు, మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయని తమ్ముని నోట మరొక చిన్న పాట.
మంచి మాటతో చెప్తున్నా, దాదాపుగా ప్రజాపాలనలో అందరికీ న్యాయం జరిగినట్టే మన కళాకారులకు కూడా న్యాయం జరగబోతుంది. దయచేసి ఇలాంటి రెచ్చగొట్టే విధానాలకు పోయి కళాకారుల చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తే బాగుండదని తెలియజేసుకుంటూ, ఇందిరమ్మ రాజ్యము వచ్చిందరన్నా, మన ఇంటింటా సుఖ శాంతులు తెచ్చిందరన్నా. ఇందిరమ్మ రాజ్యము వచ్చిందరన్నా, మన ఇంటింటా సుఖ శాంతులు తెచ్చిందరన్నా. ఇందిరమ్మ పథకాలు చెల్లమ్మ, మన కలలన్నీ నిజమాయే రోజులొచ్చెనా. నిజమాయే రోజులొచ్చెనా. కలలన్నీ నిజమాయే రోజులొచ్చెనా. ఇందిరమ్మ రాజ్యం వచ్చిందరన్నా, మన ఇంటింటా సుఖ శాంతులు తెస్తుందరన్నా.
ఇందిరమ్మ రాజ్యం వచ్చిందోరన్నా, మన ఇంటింటా సుఖశాంతులు తెస్తుందోరన్నా. ఇందిరమ్మ పథకాలు వచ్చెను చెల్లమ్మ, మన కలలన్నీ నిజమాయే రోజులొచ్చెనా. మన కలలన్నీ నిజమాయే రోజులొచ్చెనా. మన కలలన్నీ నిజమాయే రోజులొచ్చెనా. ఆరు గ్యారంటీల అమలుతోని కదిలెనా. ఆరు గ్యారంటీల అమలుతోని కదిలెనా. అందరి మోముల్లో ఇక ఆనందం నిండెనా. అందరి మోముల్లో ఇక ఆనందం నిండెనా. ఇందిరమ్మ రాజ్యం వచ్చిందోరన్నా, ఇంటింటా సుఖ శాంతులు తెస్తుందోరన్నా. ఇందిరమ్మ రాజ్యం వచ్చిందోరన్నా, ఇంటింటా సుఖ శాంతులు తెస్తుందోరన్నా. ఇందిరమ్మ పథకాలు వచ్చెను చెల్లమ్మ, మన కలలన్నీ నిజమాయే రోజులొచ్చెనా. కలలన్నీ నిజమాయే రోజులొచ్చెనా. మన కలలన్నీ నిజమాయే రోజులొచ్చెనా.
మరి రాష్ట్ర కార్యదర్శి కిరణ్ అన్నను ఒక చిన్న
కళాకారులతో తెలంగాణ సాధ్యమవుతుందన్న దాంతో కళాకారులను గజ్జగట్టి అప్పుడు తెలంగాణ ఉద్యమంలో గొంతెత్తి పాడినోడా, రాష్ట్రమొస్తే మన తలరాతలు మారుతాయని చెప్పినోడా, తెలంగాణ రాష్ట్రమొస్తే గొంతెత్తి
పాడినోడా,
రాష్ట్రమొస్తే
మారుతాయని చెప్పినోడా,
ఆఖరికి నీ బ్రతుకే ఆగమై ఆయన,
ఆఖరికి నీ బతుకే ఆగమైపాయనా.
నిరుద్యోగ కళాకారుల లిస్టులోన చేరనా, తెలంగాణ ఉద్యమంలో గొంతెత్తి పాడినోడా, రాష్ట్రమొస్తే మన కళరాతలు మారుతాయని చెప్పినోడా. అప్పుడు కళాకారులే కానీ మన ప్రజలే కానీ తలరాతలు మారుతాయని మేము కళాకారులను చెప్పిన తరుణంలో అప్పుడు తెలంగాణ రాష్ట్రం మన తల్లి సోనియా గాంధీ మన డిసెంబర్ 9న మన జన్మదిన కానుకగా మనకు ఇవ్వడం జరిగింది. అప్పుడు 2014లో తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించి అప్పుడు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇస్తే అప్పుడు వేల మంది కళాకారులు పాల్గొంటే కేవలం 550 ఉద్యోగాలు ఇస్తే కళాకారుల గొంతు కోసిన, కళాకారులకు అన్యాయం చేసిన ఆనాటి ముఖ్యమంత్రికి తగిన బుద్ధి చెప్పాలని మేము మునుగోడులో బై ఎలక్షన్లు వచ్చినా కూడా, పోతే హుజూరాబాద్ బై ఎలక్షన్లు వచ్చినా కూడా ప్రతి ఒక్కటి మేము కాంగ్రెస్ పార్టీగా అనుగుణంగా ఈ టిఆర్ఎస్ పార్టీని పాతాళంలో తొక్కాలని మేము గజ్జగట్టి ఆన తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే తెలంగాణ సాధించుకోవాలన్న సిద్ధాంతంతో మేము గజ్జగట్టామో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పాతాళానికి తొక్కాలన్న సిద్ధాంతంతో మేము కాలు గజ్జగట్టి మా తల్లి కాంగ్రెస్ పార్టీ మేము కాపాడుకున్నాం. కనుక గత ప్రభుత్వం 550 ఉద్యోగాలు ఏ రకంగా ఇచ్చిందో మా రేవంత్ రెడ్డి సార్ కూడా ఇప్పుడు 1000 ఉద్యోగాలకు ఇస్తారని మాకు ఇంటెలిజెన్స్ ద్వారా మాకు తెలిసింది. మేము ఈ ఇంకొకటి ఈ మన ఈ చెరువులు ఉంచే కార్యక్రమం మన తెలంగాణ రాష్ట్రమే కాదు ప్రపంచాన్ని కూడా చూస్తుంది. మన తెలంగాణ రాష్ట్రం పాత సీఎం ఎట్లా ఉన్నాడు, ఈ కొత్త CM daring dashing dynamic hero Revanth అన్నకు ఇలా అందరూ అభినందిస్తారు. ప్రపంచాన్ని మన తెలంగాణను చూస్తాను. కనుక మా కళాకారులకు న్యాయం చేస్తాడన్న ఆశ మాకుంది. ఇది ప్రజాప్రభుత్వం కాబట్టి మా రేవంత్ అన్న కళాకారులకు అండగా ఉన్నాడు. ఇవాళ నంది అవార్డును తీసేసి గద్దరన్న అవార్డు పెట్టిందంటే ఒక్కసారి మా కళాకారులను ఎంత ఆకాశానికి ఎత్తిందో ఒకసారి ఆలోచించండి. మన అందసీ అన్నది జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటను కేసీఆర్ ప్రభుత్వం పాట వేస్తే దాన్ని వెలికి తీసి అందరానికి ఎక్కించింది మన రేవంత్ అన్న. ఇది కళాకారునికి గౌరవం. అది కళాకారులు పాడమంటే ఆ చప్పట్లే మాకు సన్మానం.
సన్మానం.
అటువంటి ఈ ప్రజాపాలనలో మా రేవంత్ అన్న గారి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాకు ఉద్యోగాలు వస్తాయని మేము ఈ ఇంకో కొంతమంది రెచ్చగొడతారు. ఈ టీఆర్ఎస్ కు తొత్తున్న కళాకారులు కానీ కళాకారులు ఇప్పుడు మన సారంలో ఎంతమంది కళాకారులు కానీ కళాకారులు సగం మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీఆర్ఎస్ కు అనుగుణంగా అప్పుడు మన ఇలా ఎలక్షన్లలో మనకు మన రేవంత్ అన్న మీద పాట పాడిన అటువంటి కళాకారులు వాళ్ళు రెచ్చగొట్టి మళ్ళీ వాళ్ళు వేరే గ్రూప్ గా తయారై వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీని బదనాం చేసే దిశలో ఉన్నారు. మేము అటువంటి వాటికి మేము గుణపాఠం చెప్తాం. మేము మా కాంగ్రెస్ పార్టీ హయాంలో మేము 1000 ఉద్యోగాలు సాధిస్తాం. మా రేవంత్ అన్న గారు 1000 ఉద్యోగాలు ఇచ్చి మాకు మా బ్రతుకులు సుఖ సంతోషాలతో ఉంచుతారు.
బాగు చేయాల్సిందే.
ఈ నిన్ను మూలంగా.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో 24 గంటలు కష్టపడి మరి అందరికంటే ముందు కళాకారులంగా మేము పోయి కార్యక్రమాన్ని ప్రారంభించిన తర్వాత అందరూ పోయిన తర్వాత కనీసం బస్సు ఛార్జీలు లేక నడుచుకుంటూ పోయినటువంటి వ్యవస్థలో మేము అందరం కూడా తెలంగాణ ఉద్యమంలో కళాకారులుగా పనిచేసినాం. పనిచేసినటువంటి నిజమైన కళాకారులకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తీవ్రమైనటువంటి అన్యాయం చేయడం జరిగింది. మరి 5,000 మంది ఉపాధి పొందుతున్నటువంటి డిపిఆర్ఓ వ్యవస్థను తీసేసి కేవలం 550 మందికి ఉద్యోగాలు ఇచ్చి మిగతా 5,000 మంది జీవితాలు కడుపులు పెట్టేటువంటి గత ప్రభుత్వాన్ని గద్దెదించాలనే ఆలోచనతో మేమందరం కూడా మూకుమ్మడిగా కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం వస్తే మనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మేమందరం కూడా ఒక స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీగా, ఒక తెలంగాణ రాష్ట్రం ఇచ్చినటువంటి పార్టీగా మేమందరం కూడా కట్టుబడి ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదవాళ్ళకు న్యాయం జరుగుతుంది, ఇందిరమ్మ రాజ్యం వస్తే పేదల బతుకులు మారుతాయి, బాధలు తీరుతాయని చెప్పేసి మేమందరం కూడా మూకుమ్మడిగా మరి మేము ఈ కాంగ్రెస్ పార్టీ కోసం అహర్నిశలు పనిచేసి ఇలా ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకురావడంలో కీలక పాత్ర పోషించినటువంటి తెలంగాణ ఉద్యమ కళాకారుల మేమందరం కూడా. మరి ఈరోజు మనకు కళ్ళల్లో ఆనందం కలగాలంటే మరి ఈరోజు మన రేవంత్ అన్న దగ్గరికి మేము పోయి, అన్న మా పరిస్థితి ఇది, మాకు ఉపాధి లేక ఆనాడు తెలంగాణ ఉద్యమం కోసం సమయాన్ని వెచ్చించి మరి భార్య పిల్లల్ని విడిచిపెట్టుకొని మన ఉద్యోగం ఏదో ఒక ఉపాధి కలుగుతుందనే ఉద్దేశంతో మేమందరం కూడా కష్టపడ్డటువంటి సందర్భంలో మరి ఆనాడు కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడిగా మన అన్న రేవంత్ అన్న గారు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీకు న్యాయం చేయాల్సిన బాధ్యత మాది, ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వస్తే తెలంగాణలో మరి ఖచ్చితంగా మేము మీకు న్యాయం చేసే 100% న్యాయం చేస్తామని చెప్పేసి గ్యారంటీ ఇచ్చి మాకు ఆశ కల్పించినటువంటి మా అన్న రేవంత్ అన్నకు మేము రుణపడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ మరి ఆనాడు స్వాతంత్రం ఇచ్చినటువంటి పార్టీగా వందేళ్ల చరిత్ర గలదమ్మో మన కాంగ్రెస్ పార్టీ, త్యాగాల ఘనత ఉన్నదమ్మో మన కాంగ్రెస్ పార్టీ,
వందేళ్ళ చరిత్ర గలదమ్మో మన కాంగ్రెస్ పార్టీ,
త్యాగాల ఘనత ఉన్నదమ్మో
మన కాంగ్రెస్ పార్టీ.
భారత మాతను బానిస చేసి తెల్లదొరలు పరిపాలిస్తుంటే గాంధీ
గాంధీ నెహ్రూలు చేసిన పోరుకు గంభీరం నిలిచిన పార్టీ.
గాంధీవంగా నిలిచిన పార్టీ, గాంధీవంగా నిలిచిన పార్టీ.
మన కాంగ్రెస్ పార్టీ ప్రతి పల్లె గుండెలో వెలుగులు నింపింది మన కాంగ్రెస్ పార్టీ.
వందేళ్ళ చరిత్ర గలదమ్మో మన కాంగ్రెస్ పార్టీ,
త్యాగాల ఘనత
మన కాంగ్రెస్ పార్టీ.
పేదల పాలిట కల్పవృక్షము, తెలుగు గువ్వలో కమ్మనిదనము, ప్రేమను పంచే అమ్మ రూపము, ఇందిరమ్మ ఇంటింటి దీపము.
ఇందిరమ్మ ఇంటింటి దీపము, ఇందిరమ్మ ఇంటింటి దీపము.
కూడు కల్పించింది మీద తానే అయింది గుండె పగిలిన
పేద రైతుల గుండె కద్దుకొని ఓదార్చి
జాతి కొరకు ప్రాణాలర్పించింది మన ఇందిరాగాంధీ. ఆ అమ్మ పాలన అంతటి వైభోగం మళ్ళీ వచ్చింది వందేలా చరిత్రగలదమ్మో మన కాంగ్రెస్ పార్టీ, త్యాగాల ఘనతగలదమ్మో మన కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి స్వతంత్రం ఇచ్చినటువంటి పార్టీ ప్రతి ఒక్కరు కూడా ఆనాడు బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేసి స్వాతంత్రం ఇచ్చినటువంటి పార్టీ, తెలంగాణ ఇచ్చినటువంటి పార్టీ, కళాకారులకు అతిపెద్ద గౌరవం ఇచ్చినటువంటి పార్టీ, మా నిరుద్యోగులకు కూడా ఉపాధి కలిగించే విధంగా మరి తొందరగా మన రేవంత్ అన్న గారు ఒక సరైన నిర్ణయం తీసుకుని సెప్టెంబర్ 9కి మరి జరిగేటటువంటి పాలసీలలో మరి మా ప్రస్తావన కూడా ఉండాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
తీసుకుంటారని నమ్మకం ఉందంటే. మరి ఆల్చంగా విచ్చేసినటువంటి సీనియర్ కళాకారుడు, రచయిత, గత 20 ఏళ్లుగా పాటే తన ప్రాణంగా బతికి అనేక వేదికల మీద గద్దరన్నతో, జయరాజన్నతో, విమలక్కతో అనేక వేదికలు పంచుకున్నటువంటి నా తోటి కళాకారుడు దర్వాణి ఒక మాట, ఒక చరణం పల్లె పాడాల్సింది.
పాత్రికేయ మిత్రులకు ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, నిరుద్యోగ కళాకారులుగా గత 20 సంవత్సరాలుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఉద్యమాన్ని కొనసాగిస్తూ డప్పు సంకానేసి కాళ్ళ గజ్జలు కట్టి ఊరూరా తిరిగి తెలంగాణ ఉద్యమాన్ని ఉరకలెత్తించినటువంటి నిరుద్యోగ కళాకారులను మేము. అయితే అంత ప్రయాసపడి ఒడిదుడుకులు ఎదుర్కొని లాఠీ దెబ్బలు తిని జైళ్ళకు పోయి కేసులు పెట్టుకున్నా కానీ గత ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి కొంతమందికి మాత్రమే, వారికి ఊడిగం చేసేటువంటి వారికి మాత్రమే కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చి అందులో 500 మంది, 550 మందికి ఉద్యోగాలు ఇస్తే అందులో సగానికి సగం ఎటువంటి క్వాలిఫికేషన్ లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఆ 10 సంవత్సరాల్లో కూడా మేము ఆ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి పాటలు పాడుతూ, ఆటలాడుతూ ఊరూరా ప్రచారం చేసి చివరకు రేవంత్ అన్న సారథ్యం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం రావడం లోపల క్రియాశీలకమైనటువంటి పాత్ర మేము వహించామని చెప్తున్నాము. అయితే ఇప్పుడు ఏర్పడినటువంటి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, రేవంత్ అన్న సరైన నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి. మా పట్ల ఇప్పటికైనా అన్నకు జాలి కలిగి మా నిరుద్యోగ కళాకారులకు న్యాయం చేయాలని ఇక్కడ ఉన్నటువంటి సుమారు మొన్న రగన్న ప్లస్ అనుమోజు వెంకన్న సారథ్యం లోపల 720 మంది పేర్లు కూడా ప్రస్తావన తీసుకురావడం జరిగింది.
పాట పాడతావా?
అందులో ఖచ్చితంగా కొంతమంది పేర్లు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళని పరిగణలోకి తీసుకుని ఉద్యోగాలను కల్పిస్తారని చెప్పేసి ఇక్కడ నుండి మా యొక్క రేవంత్ అన్న గారికి మేము విన్నపం చేయడం జరుగుతుంది.
పాడతే
Thank you, thank you, thank you.
సాంస్కృతిక సేన కార్యదర్శి గుగ్గులు గారిని ఒక పాట చరణం, పల్లవి చరణం అంతే.
సారీ.
మీడియా మిత్రులందరికీ ఉద్యమాలు తెలియజేస్తూ, వేదిక మీద ఉన్న రాష్ట్ర అధ్యక్షులు మిగతా వారందరికీ కూడా ఉద్యమాలు తెలియజేస్తూ, పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట ఇది జనాల అక్షరదూత.
పల్లె గడపలో ప్రజల గుండెలో మారు మోగిన పాట ఇది జనాల అక్షరతోట.
చేలు పశువుల కాపరి అసువుగా పలికిన మాట ఇది ప్రపంచ బాధల పాట.
ఇది ప్రపంచ బాధల పాట, ఇది ప్రపంచ బాధల పాట.
ఉద్యమ పాట ఊయల పాట ఊపిరి వదిలిన వీరుల పాట.
ఊపిరి వదిలిన వీరుల పాట, ఊపిరి వదిలిన వీరుల పాట.
ఆశయ పాట ఆకలి పాట ఆశయ సాధన కాపరి. పాలమూరు పొత్తిళ్ళల పుట్టి ప్రభుత్వాల పడగొట్టిన పాట. ఓరుగల్లు రేవరి పిలవరికి మానవతను వెలిగించిన పాట. ఆదిలాబాదు అడవిల పుట్టి దొరతనాలను ఎదిరించిన పాట. నిజామాబాదులో నీళ్ల కోసం గొంతులెత్తి నినదించిన పాట. సావు రూపులో రగిలే రగిలి రాష్ట్ర సాధనకు సాగిన నల్లగొండలో నైజామానికి కోరికలతో రేగిన పాట. నల్లగొండలో నైజామానికి కోరికలతో రేగిన పాట. సావు రూపులో రగిలే రగిలి రాష్ట్ర సాధనకు సాగిన
కాబట్టి ఈ ప్రజాప్రభుత్వంలో కవులు కళాకారులందరికీ న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్. మీడియా మిత్రులందరికీ మరొక్కసారి వేదిక మీద కూర్చున్నటువంటి కవులు కళాకారులందరి తరఫున మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.